మన సెన్సేషనల్ డైరెక్టర్ rajamouli మరియు ram charan ntr కాంబినేషన్ లో బాహుబలి సిరీస్ లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత వచ్చిన సినిమా RRR. 12 రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర వరల్డ్ వైడ్ గా RRR cinema almost 900 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ ప్రమోషన్స్ లో ప్రపంచ వ్యాప్తంగా 10,000కు పైగా థియేటర్స్ లో రిలీజ్ అయిన ఈ సినిమా 12 రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర 900 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తో 400 కోట్ల షేర్ ని ఈ సినిమా అయితే క్రాస్ చేసింది.
పాటు
RRR సినిమాకి 12వ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర 35 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తో పాటు 17 కోట్ల షేర్ ని ఈ సినిమా అయితే సాధించింది.
10
ఇంకా నార్త్ అమెరికన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా అప్పటికే 11 మిలియన్ల కలెక్షన్స్ ని సాధించింది.
కే
బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి 12వ రోజు సెకండ్ వీకెండ్ కావడంతో 12వ రోజు RRR సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 5 కోట్ల షేర్ అయితే వచ్చింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బాహుబలి 2 సినిమా తర్వాత 12వ రోజు 5 కోట్లకు పైగా షేర్ ని సాధించిన సినిమా RRR. Nizam నుంచి నార్త్ ఇండియా వరకు ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా RRR సినిమాకి 900 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ని సాధించి బాహుబలి 2 సినిమా తర్వాత హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సెకండ్ మూవీగా 12 రోజుల్లో RRR cinema record create చేసింది.
జి ది
రీసెంట్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన kalki సినిమా 12వ రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల దగ్గర నుంచి నార్త్ అమెరికా వరకు RRR సినిమాతో పాటు బాహుబలి 2 సినిమా రికార్డుల్ని కూడా బ్రేక్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర మరోసారి సంచలనంగా మారింది.
జు
12వ రోజు RRR cinema 35 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని సాధిస్తే kalki సినిమా 12వ రోజు 55 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని సాధించింది.
తే
ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన ఈ సినిమా Prabhas కి ఉన్న క్రేజ్ వల్ల కేవలం 12 రోజుల్లోనే 950 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ ని సాధించింది.
మా నే ది
ముఖ్యంగా 12వ రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే RRR cinema 5 కోట్ల షేర్ ని సాధిస్తే kalki సినిమా ఒక్క 12వ రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 11 కోట్ల షేర్ ని సాధించి Prabhas box office stamina ఏంటో మరోసారి నిరూపించింది.
నే తే లో చి
12వ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర మన రెండు తెలుగు రాష్ట్రాల దగ్గర నుంచి నార్త్ అమెరికా వరకు ఇంకా హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా అక్కడ ఉన్న స్టార్ హీరోల రికార్డుల్ని కూడా బ్రేక్ చేసి ఇండస్ట్రీ హిట్ అయిన సినిమాల రికార్డుల్ని దరిదాపుల్లో కూడా లేకుండా చేసింది.
కు
ఇంకా working days లో కూడా ఈ సినిమాకి దిమ్మ తిరిగి ఆక్యుపెన్సీ నమోదు అవడంతో kalki సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 1000 కోట్ల టార్గెట్ ని బీట్ చేయబోతోంది.
the తో
ఇంకా north American box office దగ్గర ఇప్పటికే kalki సినిమా 17 మిలియన్ల కలెక్షన్స్ ని సాధించి అక్కడ ఉన్న హాలీవుడ్ మూవీస్ కలెక్షన్స్ కి ఏమాత్రం తగ్గకుండా హాలీవుడ్ లో రికార్డు కలెక్షన్స్ ని kalki సినిమా సాధిస్తోంది.
the మా
12వ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర kalki సినిమా క్రియేట్ చేసిన ఈ ఆల్ టైమ్ రికార్డుపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి.
దగ్గర పై
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
డి.
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.